Hi friends, welcome to NavaJosh channel. ఈరోజు వీడియోలో గోకర్ణ బీచ్ చూపించబోతున్నాను. అసలు ఈ గోకర్ణ ఎక్కడుంది, అలాగే పేరు గోకర్ణ అనే పేరు ఎలా వచ్చిందో కూడా చూద్దాం. ఫస్ట్, భూకైలాస క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన గోకర్ణ కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాల్లో కలదు. ఇది బెంగళూరు మహానగరానికి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో హుబ్లీకి చేరువలో ఉంది. ఇదొక యాత్రాస్థలమే కాదు, అందమైన సముద్ర తీర పట్టణం కూడా. ఇక్కడ బీచ్లు అయితే చాలా ఉంటాయి. ఓం బీచ్, అలాగే ప్యారడైజ్ బీచ్, గోకర్ణ బీచ్, ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో గోకర్ణ అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాము. గోకర్ణ అనేది రెండు అగ్నాశిని మరియు గంగావతి అనే రెండు నదుల మధ్యలో కలదు. ఈ రెండు నదులు కలిసి గోవు చెవి ఆకారంలో ఏర్పడతాయి కనుక దీనిని గోకర్ణ అన్నారు. గోకర్ణ శివాలయానికి ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం ఆవిర్భవించడానికి గల కథనం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అదేమిటంటే, రావణాసురుడు తల్లైన కైకసిని పూజించుకోవటం కోసం కైలాసగిరిని తీసుకురావాలని నిశ్చయించుకుంటాడు. అందుకోసం ఏకాంత ప్రదేశంలో ఘోర తపస్సు చేసి విఫలమైన శివుడు అతని ప్రయత్నానికి మెచ్చి తన ఆత్మలింగాన్ని ఇచ్చినట్టే ఇచ్చి షరతు విధిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మలింగాన్ని కింద పెట్టరాదని, ఒకవేళ పెడితే దానిని పైకి ఎత్తడం కష్టమని చెప్తాడు. ఆత్మలింగాన్ని తీసుకుని రావణుడు తన నగరానికి బయలుదేరుతాడు. ఎలాగైనా ఈ ఆత్మలింగాన్ని నగరానికి తీసుకుపోనీయకుండా అడ్డుపడతారు బ్రహ్మ విష్ణువులు. అందుకు రాయబారిగా నారదుడిని పంపిస్తారు. నారదుడు అది ఆత్మలింగం కాదని చెప్పి భంగపడతాడు. చివరికి గోపాలుడి రూపంలో వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. సంధ్యా సమయం అయిందన్న విషయాన్ని తెలుసుకున్న రావణుడు తాను సంధ్య వార్చుకొని వచ్చేంత వరకు శివలింగాన్ని పట్టుకోమని గోపాలుడి వేషంలో ఉన్న వినాయకుడికి చెప్తాడు. తాను మూడుసార్లు పిలుస్తానని, ఈలోగా రాకపోతే శివలింగాన్ని కింద పెడతానని చెప్తాడు గోపాలుడు. రావణుడు వెళ్ళగానే గబగబా మూడుసార్లు పిలిచి శివలింగాన్ని కింద పెడతాడు వినాయకుడు. రావణుడు పరిగెత్తుకుంటూ వచ్చి లేవనెత్తగా లింగం ఇంచు కూడా కదలదు. ఈ కారణంగానే ఇక్కడ శివయ్యను మహాబలేశ్వరుడు అని పిలుస్తాడు. క్షేత్ర కథనం అయితే ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందన్న నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.